ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుంచి యోర్దాను నది దగ్గరికి రావడం మనము చూస్తాం. దేవుని నిబంధన మందసమును మరి ఆ యాజకులు తీసుకొని రావడం మనము చూస్తాం. మరి తీసుకొని వస్తున్నప్పుడు వారి ముందు ఈ యోర్దాను నది ఉంది. మరి ఆ సమయమున వారు తీసుకోవలసిన నిర్ణయం ఏంటి? అక్కడే ఆగిపోవడమా, లేక మరి అక్కడ ముందుకి సాగిపోవాలా? మరి ముందు చూస్తే అది ఒక నది, మరి ఎలాగున వెళ్ళాలని వారి ఆలోచిస్తున్నప్పుడు మరి అక్కడ దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు యెహోషువకి, ఈ రోజు మరి ఇశ్రాయేలీయుల ప్రజల ముందు నేను ఒక కార్యము చేస్తానని. అదే విధముగా మరి వారు అక్కడ కాలు పెట్టినప్పుడు ఆ యోర్దాను నది కూడా అది మొత్తము కూడా ఎండిపోవడం మనము చూస్తాం. ఆరిన నేలపై మరి వారు నడుచుకుంటూ వెళ్ళడం మనము చూస్తాం. మన జీవితాలు కూడా అనేక సార్లు మరి నిర్ణయము తీసుకోవలసిన సమయము వచ్చినప్పుడు దేవునిపై మనము ఆధారపడే వారముగా ఉండాలి.